సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లవల్లి గ్రామ శివారులోని మెడలమ్మ దేవస్థాన పరిసర ప్రాంతాల్లో వ్యవసాయం సాగు చేస్తున్న రైతులు అడవి పందుల బెడద ఉండడంతో వాటి సమస్య తొలగించడానికి రాత్రి సమయంలో కరెంటు వైర్లు పొలం చుట్టూ పెట్టి వాటిని చంపడం జరుగుతుందని దేవస్థానానికి వచ్చే భక్తులు చెబుతున్నారు. అంతేకాకుండా పందులు చనిపోవడంతో తీవ్ర దుర్వాసన వస్తుందని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గుడికి వచ్చే భక్తుల సమస్య పరిష్కరించాలని కోరుతున్నారు.
ఎవరన్నారు స్టార్ట్ చేస్తాను.
పచ్చిమిరపకాయ పదండి కదా.
జర ఏం బాగాలేదండి వాటి
కచ్చింది ఇది ఎంత వచ్చింది?
ఏమైంది? మరి ఏం చేయాలి? రెండు లక్షలు పెట్టి చేసినా కానీ కూడా అందులోకెళ్ళి దొరుకుతున్నాయి. జర భయపడితే.
ఇందులో పువ్వు వచ్చేది గిదే పెట్టింది.